D vitamin మన బాడీకి అబ్జర్వ్ అవుతుంది ఫస్ట్ పాయింట్. బి కాంప్లెక్స్ మొత్తం బి ఫ్యామిలీ ఏదైతే ఉందో B plus four two B twelve ఇవన్నీ ఉన్నాయి కదా, B complex B plus four B B twelve ఇవన్నీ కంప్లీట్ ఇవన్నీ కూడా ఈ బి కాంప్లెక్స్కి సంబంధించిన అనమాట.
హ్మ్.
ఒక షాప్ అయితే షట్టర్ అంటారు, కాంప్లెక్స్ అంటే చుట్టూ ఉన్నాయన్నమాట. ఈ డి చుట్టూ తిరుగుతుంటాయి ఇవన్నీ.
హ్మ్.
డి రావాలి ముందు, డి వచ్చిన తర్వాత మీరు ఏం చేసినా నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
మీరు ఏం చేస్తారు? ఇంతకుముందు వేరే సబ్జెక్ట్ గురించి వచ్చినట్టున్నారు నా దగ్గరికి అనుకుంటాను.
అవునులే సార్. అవును. అది చెక్ చేపిస్తే ఇదొచ్చింది బయటికి. ఇది పరిస్థితి.
మీకు ఏంటంటే ట్వంటీ ఫైవ్ డయాక్సిన్ సెట్ కావాలి ఫస్ట్.
హ్మ్. హ్మ్.
మీరు విటమిన్ డి అనే మాట మర్చిపోండి. డిలో మళ్ళీ ఇరవై ఐదు సెక్షన్స్,
హ్మ్.
దాన్ని ట్వంటీ ఫైవ్ డయాక్సిన్స్ అంటారు.
హ్మ్.
మా బోటోళ్ళకి అయితే డెన్సిటీ దాకా వెళ్తారు, మీ బోటోళ్ళకి అక్కర్లేదు.
ఓకే.
వయసుని బట్టి ఎముక ఇంకా మీకు మెత్తపడదు.
హ్మ్.
మాకు ఎముక మెత్తపడిపోతుంది, బొల్లు బోలుపోతుంది, లోపల గుజ్జు తగ్గుతుంది, శరీరంలో వైట్ తగ్గుతుంది.
హ్మ్.
రక్తం ఉంది, రక్తం ఉంటేనే బతుకుతారు కదా మనిషి.
అవును.
మిగతా ఎన్ని ఉండవు మాకు, అవన్నీ డ్రై అయిపోయాయి అనమాట. ఏజ్ అయిపోయింది కదా, దాన్ని బట్టి.
ఓకే.
దానికి మీరు ఏం మీకు కావాల్సింది ఏంటంటే ఇప్పుడు ఆ ట్వంటీ ఫైవ్ డయాక్సిన్ వృద్ధి చెందాలి. ఈ B complex B plus four two B twelve ఈ అబ్జర్వ్ చేసుకున్నది కావాలి, అంతే కదా.
అవును సార్.
కళ్ళు మండుతున్నాయి ఇంకా మీరు మూత్రం
మూత్రం ఏం లేదు. అంటే తల భారం ఉంటది. ఈ స్మెల్ గిల్లు ఒకటి. స్మెల్ ఏం రావట్లేదు.
స్మెల్.
స్మెల్ ఏం చేయలేము అంటే తక్కువ.
నమస్తే అండి.
స్మెల్ కూడా కనిపెట్టలేకపోతున్నాం. టేస్ట్ కూడా కొంచెం కష్టమే. ఏదైనా తినేస్తున్నాం.
ఒకసారి ఎంతసేపు అయింది మీరు టిఫిన్ చేసి?
ఇప్పుడేం చేయలేదు సార్ మార్నింగ్.
అసలేం మార్నింగ్ ఏం చేయలేదా?
చేయలేదు చేయలేదు.
ఇదో తప్పు.
అంటే ఈ ఈరోజే లేండి మామూలుగా.
కళ్ళజోడు తీయండి. ఎంతవరకు ఇచ్చేనా మీకు?
అంతవరకు అంటే ముందు బి బీ ట్వెల్వ్కి ఇవ్వండి సార్, తర్వాత కావాలంటే.
మీరు ఇంకోటి ఏం చేయాలంటే ముందు బీ ట్వెల్వ్ అని కాదు, మీకు D set twenty five dioxin set అయితేనే కానీ బీ ట్వెల్వ్ అబ్జర్వ్ చేసుకోదు, ఉన్నా తీసుకోదు.
ఉమ్. ఉమ్.